గురుగారు, ఇక తదుపరి రాశి అయినటువంటి మిథున రాశి వారికి ఈ వారమంతా కూడా ఎలా ఉంది?
మిథున రాశి వారికి 3 గ్రహాలు యోగిస్తున్నాయమ్మా. సప్తమంలో చంద్రుడు, దశమంలో రవి రాహువులు. మనోబలంతో పనులు మొదలుపెట్టండి. విజయం సాధించే విధంగా ప్రణాళికలు సిద్ధం చేయండి. ఆశయం నెరవేరుతుంది. దేనికి వెనకడుగు వేయవద్దు. అపారమైన తెలివితేటలు లభిస్తాయి. శక్తి సామర్థ్యాలను దృష్టిలో పెట్టుకొని పనిచేయండి. సంకల్పసిద్ధి కలుగుతుంది. ధర్మం రక్షిస్తుంది. ఉద్యోగంలో సత్ఫలితాలున్నాయి. క్రమంగా గుర్తింపు పెరుగుతుంది. అధికారుల నుండి ప్రశంసలు లభిస్తాయి. ప్రతిభతో పనిచేస్తారు. ఆశించిన ఫలితాలను పొందుతారు. 10 మందికి ఆదర్శవంతంగా నిలుస్తారు. అవసరాలకు తగ్గట్టుగా లక్ష్యాలను త్వరగా పూర్తి చేసుకోండి. శుభం జరుగుతుంది. వ్యాపారంలో జాగ్రత్తలు అవసరం. ఎటువంటి ఇబ్బంది కలగకుండా ముందస్తు నిర్ణయాలతో వ్యాపారంలో ముందుకు సాగండి. మీరు కోరుకున్న ఫలితాలు వచ్చే వరకు ప్రయత్నం చేయండి. విజయం లభిస్తుంది. వివాదాలకు దూరంగా ఉండాలి. విజ్ఞానవంతమైన సాధన చాలా వరకు సంతృప్తికరమైన ఫలితాలని ప్రసాదిస్తుంది. వారం మధ్య భాగంలోనే శుభం జరుగుతుంది. ఆనందించే అంశాలున్నాయి. ఆరోగ్యం సహకరిస్తుంది.
వీరు ఏ స్తోత్రం పఠిస్తే మంచిదంటారు?
మిథున రాశి వారు ఇష్టదేవతా ధ్యానం చేయడం చాలా మంచిది.
వీరు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
గ్రహదోషం అధికంగా ఉన్నది కాబట్టి శ్రీమన్నారాయణమూర్తిని స్మరించండి.
ఏమేం దానం చేస్తే బాగుంటుంది వీరికి?
నవధాన్యము నవగ్రహ పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.